Welcome to Chinni's kitchen. ఇవాళ నా kitchen లో వచ్చేసండి mamidikaaya pulihora ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందామండి. ఇది కొంచెం డిఫరెంట్గా కూడా మనం రెగ్యులర్గా తినే చింతపండు నెక్స్ట్ లేకపోతే lemon pulihora కాకుండా కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది కూడా. అది కూడా మనకి ఇప్పుడు పచ్చి మామిడికాయలు అని బాగా దొరుకుతాయి కాబట్టి మనకి ఈ సీజన్లో ఈ మామిడికాయ pulihora చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో నేను దీనికి ఏం ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నానో చూపిస్తున్నాను. ఇదిగోండి, rice వచ్చేసి పావు కేజీ rice తీసుకుంటున్నానండి. ఇది ఇలా కొంచెం పొడి పొడిగా ఉడకబెట్టుకోవాలండి pulihora చేసేటప్పుడు, అది మరీ మెత్తగా అవ్వకూడదు. అదేవిధంగా ఒక మామిడికాయ తీసుకున్నాను, కొంచెం పుల్లడిది చూసి తీసుకోవాలి. ఇదిగోండి పోపు గింజలు, ఒక పావు కప్పు జీడిపప్పు, ఒక హాఫ్ కప్పు పల్లీలండి. నెక్స్ట్ ఆయిల్, సాల్ట్, పసుపు, ఇదిగోండి ఎండుమిర్చి తాలింపులోకి, అండ్ ఆల్సో కరివేపాకు. సో ఫస్ట్ మనం ఈ మామిడికాయకి పొట్టు తీసేసి దీనికి మనం తురిమి పెట్టుకుందాం అనమాట. చూడండి, ఈ విధంగా పొట్టు తీసేసాను. ఇప్పుడు మనం తురుముకుందాము. ఇదిగోండి, ఇలా తురిమేసుకుంటే చక్కగా సన్నగా వచ్చేస్తుందండి తురుము మొత్తం. చూడండి, ఈ మామిడికాయని మొత్తం ఇలా తురిమి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. ఇదిగోండి, ప్యాన్ హీట్ అయిపోయింది, ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఆయిల్ హీట్ అయిన వెంటనే ఇదిగోండి ఎండుమిర్చి. చూడండి, ఎండుమిర్చి వేసిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాము. అలాగే పల్లీలు కూడా. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం వేగాక జీడిపప్పులు కూడా వేసుకోవాలి. చూడండి, ఈ జీడిపప్పులు ఇవన్నీ వేగాక కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం రెడ్గా అయ్యాకండి ఈ మామిడి తురుమును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడి తురుము అనేది కొంచెం మామిడికాయ పులుపుని బట్టి చూసి వేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో పసుపు కూడా వేసుకుందాము. అదేవిధంగా సాల్ట్ కూడా. చూడండి, ఈ విధంగా కొంచెం ఇలాగ మామిడికాయ తరుము ఇలా మొత్తం ఇలా వేగి ఇలా మొత్తం ఆయిల్లో చక్కగా ఇలా కొంచెం లైట్గా ఉడికిన తర్వాత మన rice కూడా వేసేసుకోవాలి. ఇలా చక్కగా కలుపుకుంటూ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మొత్తం చూడండి ఇలా కలిసిపోయిందో, సాల్ట్ పసుపు కూడా మొత్తం మన rice కి పట్టేసిందండి. ఇట్లా జస్ట్ ఒక 2 మినిట్స్ దీన్ని కొంచెం అలా కుక్ చేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మన mango pulihora రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, 2 మినిట్స్ నేను కుక్ చేసుకున్నాను. ఇంకా మన mango pulihora రెడీ అయిపోయిందండి. ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. దీన్ని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ఎంతో కలర్ఫుల్గా చాలా చక్కగా ఉంది చూడండి. ఈ raw mango అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. చూడండి, మన mango pulihora రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా బాగుంటుందండి. అండ్ ఆల్సో ఈ raw mango pulihora అనేది కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. సో మీరు కూడా ఇది నా ట్రై చేసి నా ఛానల్కి కామెంట్స్ పంపండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thanks a lot for watching.